ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమో నమః. ఆపదారభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. శ్రీరామ రామ రామీతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారిత్యా గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృశ్చిక రాశిలో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలయిక అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది. ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అని తెలుసుకోవడం జరుగుతుంది. విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది చూసుకుంటే గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి. మీనరాశిలో శనీశ్వరుడు సంచారం, తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజయోగాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం, రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది. శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ రకంగా ఉంది. అంగారకుడు రవి కలియికతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి ప్రభావం చూపిస్తుంది. ఎటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి, విపరీత రాజయోగాలతోటి అష్టైశ్వర ప్రాప్తి ఈ రకంగా లభిస్తుంది. కష్టాల నుంచి, అప్పుల బాధల నుంచి, రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే భూ సంపద సిద్ధించడానికి కానీ, గృహయోగం సిద్ధించడానికి కానీ, స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగారకుడు కలియికంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి. కావున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం, ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైతే కనుక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం, జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వారి యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే IT రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు, వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతిక్రతులు ఆచరించడం వల్ల, జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతిక్రతులు కానీ, ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మూలమంత్ర సహితంగా యజ్ఞాధికృతులైనా కానీ, రుద్రహోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పాశుపత హోమం, త్రయంబకేశ్వర ప్రాతిపశుపత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ, ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా, వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అన్నా కానీ, రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నా కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామర పూలతోటి, తామర గింజలతోటి, తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీకు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. సింహరాశి జాతకులకి విశేష పుణ్యయోగం ఏ రకంగా సిద్ధిస్తుంది? నవంబర్ నెలమాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా ఇక్కడ వృశ్చిక రాశిలో అంతా కూడా పద్దెనిమిదో తారీఖు తర్వాత, నవంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే రవిమంగళ యోగం, వృశ్చిక యోగం అంటారు దీన్నంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే రవిమంగళ యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. అఖండ పుణ్యయోగం ప్రాప్తిస్తుంది. దీనంతా కూడా రాజయోగ కారణం అవుతుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చతుర్థ స్థానంలో రాశ్యాధిపతి సంచారం చేయడం, కేంద్రాధిపత్యం ఉండడం, మరియు మిత్రుడితో పాటు కలిసి ఉండడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. భూ సంపద కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. సింహరాశి జాతకులకి విశేషమైన ధనయోగం సిద్ధించడానికి, మాతృమూలకమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కోర్టు బాటల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా సూర్య ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా సూర్య నమస్కారాలు ఆచరించడం, మీరంతా కూడా సూర్యదేవుడికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల సర్వ గ్రహదోష నివారణ కలుగుతుంది. సూర్య ఆరాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా దాని పడలేని దానం చేయాలి. ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని ఈ యొక్క ఆదివారం రోజున రవి హోరలు అంతా కూడా చేసుకోవడం వల్ల విపరీతంగా ధనయోగం సిద్ధించడానికి, అష్టైశ్వర యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ శనీశ్వరుడికి, రాహుకి, అంగారకుడికి, బృహస్పతికి జప హోమాది కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక రుణబాధల నుంచి విముక్తి కలుగుతుంది. అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది. స్త్రీలకు విశేషంగా మీకంతా కూడా లాభాలు గణించడానికి, స్త్రీలకంతా కూడా జాతకరీత్యా సకల గ్రహదోష నివారణ కలగడానికి సువాసిని అర్చన విధానం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అనంత పుణ్యప్రాప్తి కలుగుతుంది. మీకు అంతా కూడా సకల సౌభాగ్యాలు, రాజ్య సంపద సిద్ధించడానికి అంతా కూడా స్త్రీ జాతకం వల్ల మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళు, IT రంగంలో వాళ్ళు కానీ, ఈ యొక్క ఫైనాన్షియల్ రంగంలో కానీ, ప్రధానంగా ఈ యొక్క కాస్మెటిక్ రంగంలో వాళ్ళు కానీ ప్రధానంగా మీకు అంతా కూడా లాభాలు మాసాంతంలో అంతా కూడా సిద్ధించడానికి విశేషమైన అష్టైశ్వర యోగం, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి మాసాంతంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా వ్యయస్థానంలో సంచారం చేయడం, ఇక్కడంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఇస్తూనే శుభకరమైన వ్యయం ఇస్తూ ఉంటారన్నమాట. శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. గృహయోగం కోసమైనా కావచ్చు, వివాహాది శుభకార్యాల కోసమైనా కావచ్చు, మంచి పనుల కోసం, పుణ్య యజ్ఞాధికరతల కోసమైనా కానీ ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. తద్వారా మీరంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్లకి మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు కలగడానికి, వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది.
IT రంగంలో వాళ్ళకి విశేషమైన అష్టైశ్వర్యకం సిద్ధిస్తుంది. ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళకు కూడా శుక్రుడు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల మీకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ కుబేర యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మాసాంతంలో మంచి శుభవార్తను వింటారు. శ్రీమాత్రే నమః.